రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామంన మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము ప్రవక్త అయిన హబక్కూకు రాసిన గ్రంథము మూడవ అధ్యాయము రెండవ వచనము. యెహోవా, సంవత్సరములు జరుగుచుండగా నీ కార్యము నూతన పరచుము, సంవత్సరములు జరుగుచుండగా దానిని తెలియజేయుము. ప్రియులారా, ఈ యొక్క సంవత్సరం యొక్క ఆఖరి దినమున దేవుడు మనతో చెప్తున్నటువంటి మాట, సంవత్సరములు జరుగుచుండగా ఆయన కార్యాన్ని నూతన పరుస్తున్నాడంట, సంవత్సరములు జరుగుచుండగా దానిని తెలియపరుస్తూ ఉన్నాడంట. ఎందుకంటే మనము ఆయన ప్రజలము, ఆయన మేపెడి గొర్రెలము. ఆయన ప్రజలకు ఆయనే రక్షకుడు, ఆయన గొర్రెలకు ఆయనే గొప్ప కాపరి. కాబట్టి మనకందరికీ కూడా విశ్రాంతి కలుగజేయాలి అని దేవుడు తలంచుచూ ఉన్నాడు. మరి ఆయన యొక్క మార్గములలో మనం నడుచుకొంచు ఆయనకు విధేయులుగా మనము ఉన్నప్పుడు ఆయన మన యొక్క సంవత్సరములన్నిటిలో కూడా నూతనమైన కార్యములు చేస్తాడు, నూతన పరుస్తాడు. అలాగే వాటిని మనకు తెలియపరుస్తాడు కూడా. ఏ ఏ కార్యములు మన జీవితములలో చేయబోతున్నాడు, ఏవేవి నూతనంగా మన జీవితంలో రాబోతున్నాయి, వీటన్నిటిని గురించి కూడా దేవుడు స్పష్టంగా మనందరితోనూ మాట్లాడటానికి ఆసక్తి కనపరుస్తున్నాడు. మరి సంవత్సర కాలమంతా దేవుడు మనల్ని కాపాడిన దాన్ని బట్టి ఆయనకు ఎల్లప్పుడూ మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లింపబద్ధులమై ఉన్నాము. ఎందుకంటే దేవుడు ఆయుష్ను అనుగ్రహించలేకపోతే మనము ఈ లోకంలో మనుగడ అనేది సాగించలేము కదా. అందుకే మొదట జీవమిచ్చినటువంటి ఆ దేవునికి, ఆయుష్నిచ్చినటువంటి ఆ దేవాది దేవునికి మనము కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. సంవత్సర కాలంలో మనలను కాచి కాపాడి అనేకమైన ప్రమాదముల నుంచి, అనేక కష్టాల నుంచి, శ్రమల నుంచి, శోధనల నుంచి దేవుడు మనలను ఎలాగూ తప్పించాడో మనము జ్ఞాపకం చేసుకుంటే అవన్నీ కూడా నూతన కార్యాలే, అవన్నీ కూడా అద్భుత కార్యాలే, అవన్నీ కూడా మనకు ఆశ్చర్యములే. అయితే ఇంకా నూతనమైనటువంటి క్రియలు చేసి మునుపు మీరు పొందినటువంటి శ్రమలు కూడా పొందకుండా మీరు సంతోషంగా విశ్రాంతి కలిగినటువంటి సంవత్సరములు జీవించటానికి దేవుడు ఇష్టపడుతున్నాడు. ఆ రీతిగా మనకు దయచేయాలి అని ఆశపడుచున్నాడు. అయితే మనము కొన్ని లోక ఆశల ద్వారా వాటిని దూరం చేసుకుంటుండటం వల్ల దేవుడు బాధపడుతూ ఉన్నాడు, దుఃఖపడుతూ ఉన్నాడు. మన యొక్క మూర్ఖ ప్రవర్తనను బట్టి మనం ఆశీర్వాదంలో నుంచి కాకుండా శాపంలోనికి నడుచుకుంటున్న మన స్వచిత్తాన్ని బట్టి ఆయన దుఃఖిస్తున్నాడంట. అయితే ఎప్పుడైతే మనలను మనం ఆయనకు సంపూర్ణంగా సమర్పించుకొని ఆయన చిత్తంలో నడవటానికి నిశ్చయించుకుంటామో, అప్పుడు మన మార్గములన్నీ సరళం చేయబడతాయి. మన యొక్క జీవితంలో జరిగే ప్రతి క్రియ కూడా ఒక నూతన క్రియగానే ఉంటుంది. ఎందుకంటే ఆయన నిత్యము నూతనంగా మన ఎడల వాత్సల్యత కురిపిస్తున్నటువంటి దేవుడంట. ప్రతిరోజు ఆయనకు నూతనంగా ప్రేమ అనేది మన పట్ల కలుగుతుందంట. నిన్నటి ప్రేమ అయిపోయింది, మరలా క్రొత్తగా ప్రేమ ఆయనకు మన పట్ల జనిస్తూనే ఉందంట. ఇది యుగయుగముల నుంచి మానవుల పట్ల ఆయనకు వస్తున్నటువంటి తలంపే, ఆయన యొక్క ప్రణాళికే. అట్లాగే ఆయన ప్రతిదినము మన యొక్క జీవితాలలో నూతన కార్యములు చేయాలి అని తలంచుచున్నాడు. ఇదిగో ఈ సంవత్సరములు జరుగుతూ ఉండగానే మన యొక్క కార్యములన్నీ నూతన పరచటానికి ఆయన ఎంతో ఆశ కలిగి ఉన్నాడు. అలాగే ఆ సంవత్సరములు జరుగుచుండగా కూడా ఆ కార్యములేమిటో కూడా తెలియపరచటానికి ఆయన సిద్ధముగా ఉన్నాడు. మరి ఆయన యొద్ద మనం నేర్చుకుందామా? ఆ మన యొక్క భుజముల మీద ఆయన వాక్యం అనేది, ఆయన సువార్త అనేది, ఆయన రాజ్యం అనేది కాడి మోపుకొని మనము విశ్రాంతి నొందుదామా? మరి అలాగ విశ్రాంతిని ఇవ్వటానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. పొందుకోవటానికి నీవు నేను సిద్ధముగా ఉండాలి. ఈ సంవత్సర కాలమంతా కాపాడినటువంటి దేవుడు నూతన సంవత్సరంలో నూతన ఆశీర్వాదములతో, నూతన కార్యములతో, నూతన ఆరోగ్యముతో, నూతనమైనటువంటి ఆశీర్వాదము, ఆశ్చర్యకార్యము, అద్భుతాలతో మన జీవితాలన్నీ నింపి ప్రతిరోజు మనమందరము ఒక గొప్ప అద్భుతము దేవుని యొద్ద నుంచి పొందుకొని రుచి చూచి మనము కూడా అద్భుతములు చేయువారిగాను అద్భుత రీతిలోనే ఈ యొక్క లోకంలో ప్రతిరోజు మనము జీవించే బలమైన విశ్వాస వీరులుగాను అనేకులను మరి మార్చగలిగేటువంటి గొప్ప విశ్వాసులుగా మనమందరము జీవించటానికి ఆ ప్రభు యొక్క కృపను మనం ఈరోజు పొందుకుందాము. ఆయన మన యొక్క కార్యములన్నిటినీ నూతనపరచబోతున్నాడు, వాటిని మనకు తెలియపరచబోతున్నాడు. ఇంతకంటే గొప్ప ధన్యత ఏముంటుంది? నీకేమి జరగబోతుందో, ఏమి మేలు జరగబోతుందో అనేది ముందుగానే దేవుడు నీతో చెప్పి దానిని ఆయా కాలములు సమయముల ప్రకారం జరిగించుట అంతకంటే గొప్ప అద్భుతము, ఆశ్చర్యము నీ యొక్క జీవితంలో ఏముంటుంది? కాబట్టి ప్రియులారా, ఈ ఆఖరి దినమున దేవుడు మనకు ఇస్తున్నటువంటి వాగ్దానం ఇదే. నూతన సంవత్సరంలో నూతన కార్యములు ఆయన మన పక్షంన జరిపించబోతున్నాడు. ఆ కార్యములు మనకు తెలియపరచబోతున్నాడు కూడా. అవి మనకు తెలిసే జరుగుతాయి. దేవుడు నాకు దీన్ని అనుగ్రహించబోతున్నాడని స్పష్టంగా నీవు గుర్తుపట్టి దానిని దేవుని యొద్ద నుంచి పొందుకోబోతున్నావు. ఎంత గొప్ప ధన్యత దేవుడు మనకు అనుగ్రహించాడు. కాబట్టి ఆయనకు కృతజ్ఞతలు చెల్లిస్తూ ప్రార్థించుకుందాం. కృపాసత్య సంపూర్ణుడు అయినటువంటి ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామానికి వందనాలు. ఇప్పటి వరకు మీరు మీ రెక్కల నీడన భద్రపరిచారు. అవును తండ్రి, మేమందరము మేము పుట్టిన నాటి నుండి ఇన్ని సంవత్సరముల పాటు మమ్మల్ని కాపాడిన విధానమును బట్టి నీకే వందనాలు. మరి ఒక నూతన సంవత్సరమును మాకు అనుగ్రహించబోతున్నారయ్యా. మరి ఈ సంవత్సరమంతా ఇన్ని దినములు ఈ ఆఖరి దినం వరకు మమ్మల్ని కాపాడిన విధానమును బట్టి నీకే వందనాలు చెల్లించుకొంచున్నాం. నీ కృపతో భద్రపరిచినందులకు నీకే స్తోత్రాలు. ఇంకా నీ యొక్క కృప మా ఎడల అపరిమితంగా విస్తరింపజేసి నూతన సంవత్సరంలో నూతనమైన కార్యములు ప్రతిరోజు మేము పొందుకునేటట్లు, అవి ముందుగానే మేము గుర్తుపట్టేటట్లు నీ యొక్క ఆత్మశక్తిని ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డ మీద మీరు కృమ్మరింపజేసి ఆశీర్వదించండి. ప్రతి విధమైన శాపమును కొట్టివేసి నూతన సంవత్సరంలో నూతన ఆశీర్వాదములతో మమ్మల్ని అందరినీ నడిపించి దాని ద్వారా నీ నామానికే ఘనత తెచ్చుకొని నీవే నిజమైన గొప్ప దేవుడవని, మేము నీ ప్రజలమని లోకమంతా మరొకసారి తెలుసుకునేటట్లు ఈ నూతన సంవత్సరం గొప్ప నూతన క్రియలు మా పక్షంన జరిపించి నీ నామాన్ని ఘనపరుచుకోవాల్సిందిగా యేసయ్య పరిశుద్ధ నామపేట ప్రార్థించి పొందుకొనుచు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకొనుచున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.